Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms nine eleven.
ఈరోజు మన ధ్యానం కొరకు తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం నుండి తీసుకొనబడింది.
Sing praises to the Lord, which dwelleth in Zion, declare among the people his doings.
సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి.
David praises God in a song which follows the acrostic pattern.
దావీదు చూడండి, ఆ యొక్క సంగీతం అక్షరం ఆ అక్షరమాల ప్రకారంగా దావీదు దేవుని కీర్తిస్తా ఉన్నాడు.
Akshar, Akshar, Mala. And the psalm is divided into phrases which begin with successive letters of the Hebrew alphabet.
ఈ కీర్తన కొన్ని భాగాలుగా విభజించబడి ప్రతి భాగము కూడా హెబ్రీ పదాన్ని అనుసరించి ఉంది, అక్షరాన్ని అనుసరించి ఉంటుంది.
And the pattern continues through Psalm ten, leading some to suggest they were intended as a single work. Psalm nine and ten, the people say that that is a single work.
ఈ తొమ్మిది పది ఈ రెండు కీర్తనలు కూడా ఒక వచనముగా ప్రజలు చెప్తుంటారు.
Oh, okay. Uh, it is single part.
అంటే ఒకే భాగముగా దాని గురించి వాళ్ళు చెప్తుంటారు.
People say that David wrote Psalm nine and ten as one particular, uh, section.
ప్రజలు ఏమంటారంటే దావీదు ఈ తొమ్మిది పది కీర్తనలు ఒక భాగముగానే ఆయన రాసినారంటారు.
So in this psalm, David promises to praise God for his great deeds.
ఈ కీర్తనలో దావీదు అంటాడు కదా, దేవుని యొక్క గొప్ప కార్యాలను బట్టి మనం ఆయన స్తుతించాలి.
He wants to praise God for his awesome victory over evil.
శత్రువు పైన ఆయన ఇచ్చినటువంటి ఆ మహా గొప్ప విజయాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి అంటాడు.
Yeah, the Lord's eternal justice is also praised here.
ఇక్కడ దేవుని యొక్క నిత్యమైన తీర్పును బట్టి కూడా ఇక్కడ స్తుతిస్తా ఉన్నారు.
Yeah, David is asking God to rescue from those who seek to kill him.
దావీదు నన్ను చంపువారి చేతిలో నుండి నన్ను విడిపించుము అని అడుగుతున్నాడు దేవుణ్ణి.
The passage ends with a prayer for God to remind mankind of his authority.
ఈ భాగంలో దేవుడు దావీదు మరి మానవాళి పైన ఉన్నటువంటి దేవుని యొక్క అధికారం గురించి ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
In Psalm nine, from verses nine to twenty,
తొమ్మిదవ కీర్తన తొమ్మిది నుండి ఇరవై వచనాల్లో
turns David's attention to various groups of people of Israel.
దావీదు యొక్క గమనము ఇశ్రాయేలీలో ఉన్న వేరు వేరు గుంపుల పైన చూస్తా ఉన్నాం.
He mentions the oppressed, those who trust in the Lord,
యెహోవాని నమ్మికించిన వారు బాధపరచబడుట అని చెప్తాడు.
and the, he talks about the afflicted.
చూడండి, అక్కడ మరి శ్రమ నొందిన వారి గురించి మాట్లాడుతున్నాడు.
He talks about the needy.
and the poor people.
అక్కడ దీ- దీనులైన వారు, అక్కర్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
So he sees the Lord as a safe, secure place, a God who is mindful of his people.
దేవుడు తన ప్రజల ఎడల ఆయన యొక్క గమనిక కలిగి ఉన్నవాడు, వాళ్ళని మర్చిపోయేవాడు కాదు. అలాంటి దేవుణ్ణి వెతుకుతూ ఉండేటువంటి రాస్తున్న కీర్తనలు ఇవి.
And he sees that the Lord is a safe and secure place.
అంతేకాకుండా దేవుని దగ్గరనే మనకి భద్రంగా ఉంటుంది, ఆయన దగ్గరే సురక్షితంగా ఉండగలమని చెప్తున్నాడు.
Oh, the Lord is a supplier of hope for the poor.
దేవుడు బీదలకి ఆయన నిరీక్షణకు ఆస్పదమై ఉన్నాడు.
In verse nine, David invites the oppressed, those held down or crushed by others,
తొమ్మిదవ వచనంలో ఇతరుల ద్వారా నలిగిపోయినటువంటి వారు వారిని ఆ, ఆ, వారిని ఆహ్వానిస్తున్నాడు ఆయన.
and to sing praises to God.
యెహోవాకు స్తుతులు పాడమని కోరుతున్నాడు.
In verse ten, the reason for celebration is that God is never detached from his people.
పదో వచనం. ఇక్కడ ఉత్సహించడానికి కారణం ఏమిటంటే దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను విడనాడినవాడు కాదు.
So this verse makes reference to the Lord's throne in Zion.
ఈ వచనము సియోనులో దేవుని యొక్క సింహాసనమును సూచిస్తూ మాట్లాడుతుంది.
Yeah, Zion is the name of a large hill on the southeastern side of Jerusalem.
సీయోను అనేది యెరూషలేమునకి అటు దక్షిణము తూర్పు భాగంలో ఉన్నటువంటి ఒక పెద్ద కొండ కొండ లాంటిది అది.
In a prophetic, uh, prophetic literature and the Psalms,
ప్ర ప్రవచనాత్మకమైనటువంటి సాహిత్యంలో కీర్తనలు, ప్రవక్తలు రాసినటువంటి ఆ కీర్తనలో కీర్తనల్లో కూడా
in the prophets, in the writings of the prophets, and also in the Psalms, Zion is often used as reference to Jerusalem.
సీయోను అనేక పర్యాయాలు యెరూషలేమును సూచిస్తూ రాయబడింది.
Uh, when Israel being God's chosen people,
Israel దేవుని చేత ఏర్పరచబడిన ప్రజలుగా ఉన్నప్పుడు,
and also Jerusalem being the capital city of that nation,
యెరూషలేము ఆ ప్రజలకి రాజధానిగా ఉండగా,
references to Zion also appear as metaphors for the kingdom of God.
ఈ సీయోను అనగా దేవుని రాజ్యానికి కూడా అవి ఒక పోలికలుగా ఉన్నాయి చెప్పబడింది అనేక సందర్భాల్లో.
Uh, Hebrews twelve twenty-two
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఇరవై రెండులో, పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఆరు,
and First Peter two six and Psalm eighty-seven verses two and three.
ఎనభై ఏడో కీర్తన రెండు మూడు వచనాల్లో ఈ వచనాలన్నీ కూడా ఆ విషయాల గురించే మాట్లాడుతున్నాయి.
All these verses, they speak of the same thing. So the Ark of the Covenant represented God's presence.
నిబంధన మందసము దేవుని సన్నిధిని సూచిస్తాం.
Exodus thirty-seven, first nine verses.
నిర్గమకాండం ముప్పై ఏడో అధ్యాయం మొదటి తొమ్మిది వచనాలు.
At the time this psalm was written, the ark was still in Jerusalem.
ఈ కీర్తన రాయబడే సమయానికి అప్పటికి ఇంకా మందసము యెరూషలేములోనే ఉంది.
Symbolically, then David could exclaim that the Lord was enthroned in Jerusalem.
సాదృశ్యంగా రూపంలో దావీదు అంటాడు, ఆ, దేవుడు యెరూషలేములో సింహాసన ఆసీనుడై ఉన్నాడు.
Even in times of trouble, God's people can remember that God is firmly seated in authority and power.
కష్టకాలంలో ప్రజలు కూడా దేవుడు ఎంతో అధికారంతో కూడా సింహాసన ఆసీనుడై ఉన్నాడని వాళ్ళు ఒప్పుకుంటారు, చెప్తారు.
No, no one can thwart his will.
కాబట్టి ఎవరు కూడా ఆయన చిత్తాన్ని కాదనడానికి లేదు.
The Lord is good all the time.
దేవుడు అన్ని వేళలు కూడా ఆయన దయగలవాడు.
David exhorts God's people to tell others about the Lord's deeds.
దేవుడు తన ప్రజలు దేవుని గురించి ఆయన చేసిన కార్యాలు ఇతరులకు తెలియపరచాలని కోరుతున్నాడు.
The deeds David refers to here in verse eleven,
పదకొండో వచనంలో ఇక్కడ క్రియలు అనే మాట గురించి దావీదు చెప్తున్న మాట ఏమిటంటే,
they are likely the wonderful acts of the Lord performed on behalf of Israel, first six verses.
మొదటి ఆరు వచనంలో దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా జరిగించిన అద్భుత ఆశ్చర్య కార్యాల గురించి చెప్తున్నాడు.
Yeah, this might have implied his deliverance of his people from Egypt
బహుశా ఇది తన ప్రజలైన వారిని ఐగుప్తు నుండి విడిపించిన దానికి సూచనగా ఉంది.
and his miraculous provisions for them during their wilderness wanderings.
వారు అరణ్య యాత్రలో ఉండగా సంచరిస్తుండగా అద్భుతమైన విధానంలో దేవుడు వారిని పోషించినది కూడా మాట్లాడుతా ఉంది.
So, however, the actions in questions might be more personal here.
అయితే మన ఇక్కడ ఈ ప్రశ్నల్లో మనం గమనిస్తే ఎక్కువగా ఇవి ఎంతో వ్యక్తిగతమైనగా కనబడుతున్నాయి.
The things God has done in the lives of the oppressed people.
బాధించబడిన వారి జీవితంలో దేవుడు చేసినటువంటి ఆ కార్యాలు మనం చూస్తే,
So, believers today should declare how much God has done for them.
ఇది నన్ను విశ్వాసులైన వారు దేవుడు వారికి ఎంతగా చేసినాడో ఆ క్రియలని వారు తెలియపరచాలి.
Yeah, the Luke eight thirty-nine, First Peter two nine and ten,
లూకా సువార్త ఎనిమిది ముప్పై తొమ్మిది, పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిది పది వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక మూడు పదిహేను, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
First Peter three fifteen, Romans ten fourteen and fifteen. So all these things you can read.
ఇవన్నీ కూడా మీరు చదవచ్చు.
David begins with an expression of praise to God in first two verses
మొదటి రెండు వచనాల్లో దేవుడు దావీదుని స్తుతిస్తూ వ్యక్తపరుస్తూ రాస్తున్నాడు.
because of the notable victory that God has given Israel over its enemies, as we read from verses three to six.
ఎందుకని మూడు నుండి ఆరు వచనాలు మనం చదివిన ప్రకారం దేవుడు తమ శత్రువుల మీద ఒక గొప్ప విజయాన్ని ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని చెప్తాడు.
So this victory illustrates God's perfect justice in upholding what is right.
ఈ విజయము ఏది సరి అయిన న్యాయమైనదో దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పును గురించి చెప్తా ఉంది.
That is what we read in verses seven and eight.
ఇది ఏడు ఎనిమిది వచనాల్లో మనం చదవచ్చు.
In verses nine and ten, his unfailing love in caring for those who trust in him.
తొమ్మిది పది వచనాల్లో ఆయన యందు నమ్మిక ఉంచిన వారికి ఆయన ఎన్నటికీ తప్పిపోనిటువంటి ప్రేమను చూపించేవాడుగా కనబడుతున్నాడు.
In verses eleven and twelve, David therefore calls on the whole congregation to join him in the hymn of praise.
పదకొండు పన్నెండు వచనాల్లో దేవుడు సమాజం అంతటిని కూడా ఆయన కీర్తనలతో స్తుతిగానము చేయాలని కోరుతున్నాడు.
As he recalls the enemy attacks,
మరి శత్రువు వారిపైన చేస్తున్న దాడుల గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ
the grateful psalmist recalls also how he prayed desperately in the crisis and promised to offer public praise to God on his successful return to Jerusalem.
కీర్తనకారుడు అక్కడ చూడండి, యెరూషలేమునకు ఎంతో విజయవంతంతో విజయోత్సవంతో తిరిగి వచ్చి ప్రజలందరూ కూడా దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆయనను స్తుతించాలి, కీర్తించాలని కోరుతున్నాడు.
And he prayed desperately in the beginning.
ఆరంభంలో అయితే ఆయన ఎంతగానో ప్రార్థన చేసినాడు నిరాశలో.
Lord, you help me.
దేవా నువ్వు సహాయం చేయమన్నాడు.
Very desperately he prayed.
ఎంతో నిరాశలో ప్రార్థన చేసినాడు.
Then he promised God, when I come back victoriously to Jerusalem along with the people, I will praise you.
అప్పుడు వాగ్దానం చేసినాడు, దేవునితో ప్రమాణం చేసినాడు, నేను యెరూషలేమునకు విజయోత్సవంతో తిరిగి వచ్చినప్పుడు నీ ప్రజలతో కలిసి నేను స్తుతించేదనని ప్రమాణం చేశాడు.
That is what we read in thirteen and fourteen verses.
అది పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చదవచ్చు.
If we read from fifteen to eighteen verses,
పదిహేను నుండి పద్దెనిమిది వచనాల్లో చదివితే
knowing that God is righteous in all his judgments,
దేవుడు తన నీతి క్రియలన్నింటిలో కూడా న్యాయమైన వాడని ఎరిగినవాడై
so the psalmist is assured that God will punish the wicked and care for the faithful.
దేవుడు దుష్టులను శిక్షించి తన వారిని ఆయన జాగ్రత్తలు తీసుకుంటాడని దావీదు వెల్లడిపరుస్తున్నాడు.
In verses nineteen and twenty, he asks God to act decisively against those who defy him and to show them that they are merely mortal beings.
పంతొమ్మిది ఇరవై వచనాల్లో దేవుని తృ- తృణీకరించే వారి ఎడల నువ్వు ఒక చర్యను తీసుకోవాలి, వాళ్ళు మర్చిమైపోయేటువంటి వీరి ఎడల దేవుడు ఒక కార్యం జరిగించాలని ఆయన కోరుతున్నాడు.
So at times it seems to the psalmist that God stands idly by while the ungodly do as they please.
ఆయా సమయాల్లో భక్తిహీనులైనటువంటి వారు వారు చేస్తున్న ఈ కార్యాలను బట్టి దేవుడు మౌని అయి ఉండేటువంటి సందర్భాలను కూడా చెప్తున్నాడు ఆయన.
And he, he is thinking like that.
అట్లా ఆయన అనుకుంటా ఉన్నాడు.
In tenth chapter, in first two verses, self-seeking people use their power, influence and wealth to oppress the poor and trample on the rights of the others.
పదో అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో ప్రజలు దీనులైన వారు బాధించబడు వారిని వాళ్ళు అనగద్రొక్కుతూ వారికి ఉన్నటువంటి ఆ, ఇవన్నీ కూడా
Self-seeking people who seek their self,
చూడండి, తమ గురించే ఆలోచన చేసుకుంటున్నటువంటి వీరు వారికి ఉన్నటువంటి శక్తి అధికారాన్ని ఉపయోగిస్తూ, వారికి ఉన్నటువంటి ఆ పలుకుబడి, వారికి ఉన్నటువంటి సంపద ఇవన్నీ ఉపయోగిస్తూ పేదవారిని అనగద్రొక్కుతూ ఉంటారు.
they use their power, they use their influence and wealth to oppress the poor people, and that they trample on the rights of others.
కాబట్టి ఇతరుల యొక్క హక్కులన్నిటిని కూడా వాళ్ళు తొక్కేస్తుంటారు.
That is what we read in first two verses.
ఇది మొదటి రెండు వచనాలు.
In three to six, in tenth chapter.
మూడు నుండి ఆరు వచనాలు పదవ కీర్తనలో
Because God does not act in judgment against him immediately, such wicked person,
అలాంటి దుష్టుల ఎడల దేవుడు వెంటనే తగిన చర్య తీసుకోడు కాబట్టి, న్యాయం కాబట్టి
the, un- the unjust think that God is not concerned.
అన్యాయస్తులు ఏమనుకుంటారంటే దేవుడికి ఏం పట్టింపు లేదు అనుకుంటారు, ఇంకా ఏ తీర్పు లేదు అనుకుంటారు.
They think that there will be no judgment. And verse seven to nine, greed, lying, cruelty, deceit are the characteristics of such people.
ఏడు నుండి తొమ్మిది వచనాలు చూడండి, అలాంటి వారు ఎంతో ఆ, మరి దురాశ కలిగిన వారు, వారంతా కూడా చెడుతనము, అబద్ధాలు చెప్పేవారు, మోసం చేసేవారు.
Lying. Uh, so that, that, that is their, they, those are their characteristics.
ఇది వాళ్ళకున్నటువంటి గుణ లక్షణాలు అవన్నీ.
The more easily they crush the people, the more confident they become that they are escaped from God's punishment.
వారు ఎంత సునాయాసంగా ప్రజలని బీదలు దీనులైన వారిని అనగదొక్కేస్తుంటారో అంత సులువుగానే వాళ్ళు దేవుని శిక్షని తప్పించుకుంటామనుకుంటారు.
But remember, God is not indifferent to the arrogance of the oppressors,
అయితే గుర్తుపెట్టుకోండి, మరి ఈ రీతిగా అనగదొరుకుతూ బాధపడుతున్న వారి ఎడల దేవుడు ఏం చూసి చూడనట్టు బోడు.
nor is he indifferent to the sufferings of the oppressed.
అంతేకాకుండా బాధించబడు వారి యొక్క ఆ మరి ఆ బాధల శ్రమలు కూడా ఆయన పట్టించుకోవడం అనేది కాదు.
Silently, he has been taking notice of everything.
మౌనంగానే అన్నీ గమనిస్తూనే ఉంటాడు ఆయన.
God has a particular concern for those who are defenseless and easily exploited.
చూడండి, ఎవరికైతే భద్రత లేదో వారు ఆ, ఈ రీతిగా మరి మోసపరచబడుతుంటారు, వారి ఎడల దేవుడు మౌనంగానే చూస్తూ ఉంటాడు.
Uh, uh, he He, he is more concerned.
వాళ్ళ గురించి ఆయన ఎక్కువ పట్టింపు ఉంటుంది ఆయనకి.
In tenth chapter, you can read the same from verses twelve to fourteen.
పదవ కీర్తనలో పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు ఆ మాటలే ఉన్నాయి మనకి.
So the arrogant people can never triumph over God.
కాబట్టి మా మరి ఈ చెడ్డవారు, గర్విష్ఠులైన వారు ఎప్పుడు కూడా దేవునిపై విజయం సాధించలేరు.
Evil people. Those who advance themselves by oppressing others,
ఇతరులని బాధ పెడుతూ ముందుకు వెళ్ళిపోతున్న వారు
oh, they will surely meet with certain punishment, but those who trust in God will be delivered.
నిశ్చయంగా వారు శిక్షించబడతారు. అయితే దేవుని వెతుకువారు విడుదల పొందుతారు.
So in this psalm, the psalmist is longing for judgment.
ఈ కీర్తనలో కీర్తనకారుడు న్యాయం కొరకు ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు.
Uh, ideas commonly associated with God's judgment are those of condemnation and punishment.
దేవుని యొక్క తీర్పుల గురించి మనం చూస్తే అవన్నీ కూడా దేవుని యొక్క శిక్షలు వారి మీదకి వచ్చేవిగా చూస్తున్నాం.
Judgment is not usually something to look forward to.
తీర్పు తీర్చబడడం అనేది ఏదో మనం దాని గురించి ఎదురు చూడడం అనేది కాదు.
Yet the psalmists often long for God's judgment,
అయినను కీర్తనకారుడు దేవుడు తీర్పు తీర్చాల్సిందిగా ఎదురు చూస్తున్నాడు.
and they rejoice in anticipation of the day when it will come.
ఆ దినము కొరకే, ఆ దినము రాకడ కొరకే వాళ్ళు ఎదురు చూస్తూ సంతోషించాలని కోరుతున్నారు.
Psalm sixty-seven four, Psalm ninety-six twelve and three, twelve and thirteen.
అరవై ఏడో కీర్తన నాలుగో వచనంలో, తొంభై ఆరో కీర్తన పన్నె పన్నెండు పదమూడు వచనాలు.
So the reason for this longing for judgment is,
ఇక్కడ తీర్పు జరగాలని ఎదురు చూస్తున్న దానికి కారణం ఏమిటంటే,
God's judgment means the administration of justice in the everyday affairs of life.
దేవుని తీర్పు తీర్చటం అంటే అనుదిన జీవితంలో మనం చేసేటువంటి కార్యకలాపాలు అన్నిటిపైన ఆయన తీర్పు తీర్చేవాడు.
The godly were oppressed and downtrodden.
కాబట్టి దైవభక్తి గలవారు ఎంతో బాధించబడి వారు అనగద్రొక్కబడినటువంటి వారు.
Corruption, bribery and injustice meant they had no way of obtaining justice.
కాబట్టి చెడు, లంచాలు తీసుకునుట, అన్యాయం, ఇవి ఈ వీరు ఎక్కడ కూడా అది న్యాయం జరిగేది కాదు.
Nobody is hearing their voice.
ఎవరు కూడా వారిని పట్టించుకోవడం లేదు.
No way of getting judgment of their case.
ఎక్కడ కూడా వారి విషయంలో ఏ తీర్పు జరగడం లేదు.
That is what we read in Psalm ten, first six verses.
ఇది పదవ కీర్తన మొదటి ఆరు వచనాల్లో మనం చదువుతాం.
Psalm eighty-two, first four verses.
ఎనభై రెండో కీర్తన మొదటి నాలుగు వచనాల్లో
So they knew that they were in the right way.
వారు సరైన మార్గంలో ఉన్నారని తెలుసు వాళ్ళకి.
That was, that is why they longed for the day when God would act in judgment.
అందుకనే దేవుడు తీర్పు తీర్చేటువంటి ఆ దినం కొరకు ఎదురు చూస్తా ఉన్నారు.
God is going to make the wrong things right.
దేవుడు తప్పు తప్పుడు సంగతులన్నీ కూడా సరిచేసే దినం ఉంది.
God is going to declare these people oppressors as right people.
దేవుడు ఈ బాధించబడిన వీరందరూ కూడా నీతి న్యాయం గల ప్రజలని ఆయన ప్రకటన చేస్తాడు.
And God, God is going to pass the sentence their oppressors to be punished, punished.
మరి ఎవరైతే వాళ్ళని బాధ పెట్టినారో వాళ్ళకి దేవుడు శిక్షిస్తాడు.
Later in your leisure time, you can read in the book of Psalms, our seventh chapter, six, seven and eight,
తర్వాత మీ తీరిక సమయంలో కీర్తనల గ్రంథంలో మీరు చదవచ్చు. ఏడవ కీర్తన ఆరు ఏడు వచనాల్లో, తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం, తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం, పదవ కీర్తన పన్నెండవ వచనం, పదిహేడవ కీర్తన
Psalm nine eight, Psalm nine twelve, Psalm ten twelve, Psalm seventeen eighteen, tenth, cha- tenth chapter, seventeen and eighteen,
పదవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు,
Psalm thirty-five also twenty-three twenty-four.
ముప్పై ఐదో కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, ఇంకా అనేకమైన ఇతర వచనాలు ఉన్నాయి.
Many verses are there. Yeah, due to the shortage of time, I am not uh, reading them.
సమయం తక్కువగా ఉన్న కారణాన్ని బట్టి అవి చదవడం లేదు.
So what psalmist is telling?
కాబట్టి ఈ కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడు?
One day God is going to judge.
ఓ దినాన్న దేవుడు తీర్పు తీర్చనే ఉన్నాడు.
Knowing that He is the righteous God,
ఆయన నీతిమంతుడైన దేవుడని ఎరిగి
let us declare His mighty deeds.
ఆయన యొక్క మహా గొప్ప కార్యాలని మనము తెలియపరుస్తాం.
This is the desire of the psalmist.
ఇది కీర్తనకారుడి ఆశయం.
He is declaring.
ఆయన తెలియపరుస్తున్నాడు, మనం కూడా ప్రచురం చేయాలని కోరుతున్నాడు.
He wants us to declare. No doubt today it may seem that uh, the just people are oppressed.
నిస్సందేహంగా న్యాయవంతులైన వారు ఈ దినాన బాధపరచబడుతున్నారు.
Yeah, we can see many people who are not just, they are occupying the seats.
నీతిమంతులు కాని వారు, అన్యాయస్తులైన వారు ఈ దినాన్న మరి ఆ పదవులు ఆశిస్తా ఉన్నారు.
Oh, those people, they, they are sitting in the seats.
వాళ్ళు ఆ కుర్చీల్లో అట్లా కూర్చుంటున్నారు.
And so when we see such things, un- undoubtedly we will be discouraged.
ఇలాంటివి అన్నీ మనం చూసినప్పుడు నిస్సందేహంగా మనం కృంగిపోతుంటాం.
But the psalmist is telling, one day the righteous God is going to judge them.
అయితే కీర్తనకారుడు అంటున్నాడు, ఒక దినాన నీతిగల దేవుడు న్యాయం తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు,
Punishment will be passed.
శిక్ష విధించబడుతుంది.
So for us, let us declare His mighty deeds.
మన మాటకు వస్తే ఆయన యొక్క మహాశ్చర్య కార్యములను మనం ప్రచురం చేద్దాం.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకో.
Loving Heavenly Father, undoubtedly, when we see the wicked people prospering, there will be a big question in our mind.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దుష్టులు వర్ధిల్లుతా చూసినప్పుడు నిస్సందేహంగా మా మనస్సులో ప్రశ్న వస్తుంది.
O Lord, when we see the righteous people being oppressed
నీతిమంతులైన వారు బాధపరచబడుతుండగా చూసి,
and the poor and needy people are put to many troubles,
దీనులు పేదలైనటువంటి వారు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు,
when the justice is not seen,
ప్రభా మరి ఎక్కడ నీతి న్యాయం కనబడినప్పుడు,
O Lord, the rich people are using, influential people are using their influence and riches, O Lord, to purchase the justice.
ధనికులైన వారు వారి ధనము వారి పలుకుబడిని ఉపయోగించి ప్రభా వారు న్యాయమును వారు కొనుక్కుంటున్నారు.
O Lord, in such a situation we will be discouraged.
ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు ఎంతో నిరుత్సాహపడుతున్నాం.
But we thank God for the writings of the psalmist.
అయితే ఈ కీర్తనకారుడి యొక్క ఈ మాటలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
The one who is sitting in heaven, he is observing all these things silently.
పరలోకమందు కూర్చున్నవాడు వీటన్నిటిని కూడా మౌనంగా గమనిస్తూనే ఉన్నాడు.
He is the righteous judge.
నీతిగల న్యాయాధిపతి ఆయన.
One day we will receive the rewards, O Lord, according to our deeds.
ఓ దినాన మా యొక్క క్రియలను బట్టి మేము ప్రతిఫలము పొందనై ఉన్నాం.
Help us not to be discouraged.
ప్రభా మేము నిరుత్సాహపడకుండా సహాయం చేయండి.
We are seeing in so many places, the people who have to stand, they are sitting.
అనేక ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం,
That people who have to sit, they are standing.
నిలబడవలసిన వారు కూర్చొని పెట్టబడ్డారు, కూర్చో కూర్చోవలసిన వారు నిలబడతా ఉన్నారు.
Help us not to be discouraged.
ప్రభా మేము నిరుత్సాహపడకుండా చేయండి.
One day we are going to receive the due reward for our deeds,
ఒక దినాన మేము చేసిన పనులన్నిటి కొరకై తగిన ప్రతిఫలం పొందనే ఉన్నాం.
using their influence, using their wealth.
ప్రభా వారి పలుకుబడి ఉపయోగించి, వారికి ఉన్న సంపదను ఉపయోగించి
O Lord, uh, using their acquaintances.
ప్రభా, వారికి ఉన్న పరిచయాలన్నీ ఉపయోగించుకొని
O Lord, they are oppressing the poor people.
పేదలైన వారు, దీనులైన వారిని అనగదొక్కేస్తున్నారు.
Humble people are oppressed.
దీనులైన వారిని కూడా వారు ఎంతో బాధ పెడుతున్నారు.
But in this, in the midst of all these things, help us to declare thy great deeds.
వీటన్నిటి మధ్య నీ గొప్ప కార్యములను ప్రచురం చేయడానికి సహాయం చేయి.
Help us to involve ourselves in, O Lord, praising and worshipping thee for thy wondrous deeds.
ప్రభా, నీవు చేసే అద్భుత కార్యాలను బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ తెలియపరచువారుగా చేయండి.
Today also, we may share what you have done in our lives with many people.
ఈ దినం కూడా నువ్వు మా జీవితంలో జరిగించిన ఈ కార్యాలు అనేకులతో ప్రభా మేము పంచుకునేవారుగా చేయండి.
Lead us, O Lord.
ప్రభా, మీరే నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.